ఆంధ్రజ్యోతి నన్ను ఈ మధ్య ఒకరు కామెంట్ పెట్టాడు, సార్ మీరు రాధాకృష్ణ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడు మాత్రమే వ్యాఖ్యానిస్తున్నారు, బట్టప్పుడు మరి వ్యాఖ్యానించలేరు, బట్టప్పుడు ఏముంటుంది వ్యాఖ్యానం? మీరు ఆంధ్రజ్యోతి కథనాలన్నీ చదవండి, పీ ఫోర్ పిచ్చి ఇది, కానీ ఇప్పుడు తీరు మారాలి. కానీ మీరు ఆంధ్రజ్యోతి కథనాలు జాగ్రత్తగా చదివితే ఒక్క తీరు ఎస్టాబ్లిష్ చేస్తారు. చంద్రబాబు కష్టపడుతున్నాడు, చంద్రబాబు చాలా బాగా పనిచేస్తున్నాడు, ఎమ్మెల్యేలు అన్యాయం పనిచేస్తలేరు, మంత్రులు పనిచేస్తలేరు, ఐఏఎస్ అధికారులు పనిచేస్తలేరు, సీనియర్ అధికారులు పనిచేస్తలేరు. ఇది ఆంధ్రజ్యోతి చెప్పే థీరీ. ఈ థీరీ రైటా రాంగా నేను విశ్లేషించడం లేదు. థీరీ అయితే ఇప్పుడు ఈ వార్తలు కూడా మీరు చూడండి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి స్థానంలో కూడా ఉండి రోజుకు మూడు నాలుగు సమీక్షలు చేసి మళ్ళీ సమయం తీసుకొని జిల్లాలకు వెళ్తున్నాడు, కానీ కలెక్టర్లు ఎందుకు వెళ్ళరు అని ప్రశ్న. అంటే చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నాడు, ఆ ఆ కష్టార్జితాన్ని బూడిదలో పోసిన పన్నీరుగా మారుస్తున్నారు. ఇది కూడా నా పదం కాదు, ఇది కూడా రాధాకృష్ణ పదమే, బూడిదలో పోసిన పన్నీరుగా మారుస్తున్నారు అని. సో అందువల్ల అప్పుడప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూడా కలుపుతున్నారు. మెయిన్గా చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నాడు. సో ఒక పొలిటికల్ పాయింట్ చెప్పదలుచుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు తప్పేమీ లేదు, ఈ తప్పంతా ఎమ్మెల్యేలు, మంత్రులు, కలెక్టర్లు అని. ఇది పొలిటికల్గా సేలబుల్ కాదు. చంద్రబాబు నాయుడు మంచివాడు, మిగతా వాళ్ళంతా మంత్రులు చెడ్డోళ్ళే, ఎమ్మెల్యేలు చెడ్డోళ్ళే, కలెక్టర్లు చెడ్డోళ్ళు అంటే ఇట్లా వాళ్ళంతా చెడ్డోళ్ళు అయితే చంద్రబాబు నాయుడు సమర్థులు ఎట్లయితారు? వాళ్ళు అసమర్థులైతే, వాళ్ళందరూ అసమర్థులైతే వాళ్ళని నడిపించే నాయకుడైన చంద్రబాబు నాయుడు సమర్థులు అని అనలేం కదా. వాళ్ళ అసమర్థులైతే చంద్రబాబు నాయుడు అసమర్థుల కిందికి వస్తుంది. చంద్రబాబు నాయుడు సమర్థులైతే వాళ్ళంతా తవ్వకొస్తారు. కలెక్టర్లు వినరా, మంత్రులు వినరా, ఎమ్మెల్యేలు వినరా, ఎవరు వినకపోతే ఎవరు వినారు మరిగా. అందువల్ల ఈ థీరీ ప్రచారంలో పెట్టబోతున్నారు. I think it is a politically saleable theory కాదు. ఇక ఇందులో ఉన్నదేంటి? నిరంతరం సమీక్ష, నిరంతరం. ఇది చాలామంది ఐఏఎస్ అధికారులు కూడా చెప్తుంటారు, గంటల తరబడి సమీక్షిస్తారండి చంద్రబాబు నాయుడు. ఆయన ఓపిక మెచ్చుకోవచ్చు, కానీ ఏ రిజల్ట్ ఉండదు, ఏ రిజల్ట్ ఉండదు. ఇదే సమీక్ష. వీళ్ళ కలెక్టర్ల పని ఎట్లుంది అంటే ఆంధ్రజ్యోతి చెప్పేది కలర్ఫుల్ రిపోర్ట్లు ఇవ్వటానికే సరిపోతుంది. వాళ్ళ రోజువారీ పని ఏంటంటే అందమైన నివేదికలు తయారు చేయడం. దాంతో ఏమవుతుంది? అందమైన నివేదికలు అభివృద్ధి ఉంటుంది, క్షేత్రస్థాయిలో ఉండదు. అది అందమైన నివేదికలు అభివృద్ధి ఉంటుంది, క్షేత్రస్థాయిలో ఉండదు. అదే చెప్పారు, ప్రజాక్షేత్రములో అభివృద్ధి కనిపించడమే లేదు అన్నారు. ఎక్కడ ఇది అన్నది మళ్ళీ సాక్షి కాదు, ఆంధ్రజ్యోతి. ప్రజాక్షేత్రములో అభివృద్ధి కనిపించడమే లేదు అన్నారు. ఎక్కడ ఇది అన్నది మళ్ళీ సాక్షి కాదు, ఆంధ్రజ్యోతి. ఒకరు ఫోటో వేసుకుంటే రైటు, ఇంకొకరు ఫోటో వేసుకుంటే తప్పు ఎట్లయితుంది? ఫోటో అంటూ వేసుకుంటే ఎవరైనా తప్పు అవుతుంది. అది చంద్రన్న కానుక పేరిట రేషన్ బ్యాగులపై కూడా చంద్రన్న ఫోటో వేసుకుంటే తప్పు అవుతుంది. కానీ ఒకరు ఎత్తే తప్పు, ఇంకోరు ఎత్తే రైట్ ఎట్లయితుంది? కానీ మీకు అందరూ మీకు తెలుసు, భూ ఆ చట్టం పైన ఇక పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసి మీ భూములు లాక్కుంటున్నా అని చెప్పారు. విచిత్రం ఏంటంటే అదే చట్టం పైన శాసనసభలో చర్చ జరిగితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన భూ చట్టం పైన తెలుగుదేశం తరఫున మాట్లాడిన ప్రస్తుత ఆర్థిక మంత్రి కేశవ్ సమర్థిస్తూ welcome చేస్తూ చెప్పారు, మాట్లాడారు. అది కూడా నా యూట్యూబ్లో వీడియోలో ఆయన బయట కూడా పెట్టి నేను చూపెట్టాను. కానీ విచిత్ర రాజకీయ అవసరాలకు ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు ఇచ్చిన సలహాల మేరకు దాన్ని ఒక ఆయుధంగా వాడి పెద్ద ఎత్తున దేశమంతా భయం, రాష్ట్రమంతా భయం క్రియేట్ చేశారు. విచిత్రం ఏంటంటే మోడీ చట్టం అది, అది జగన్ చట్టం కాదు. నరేంద్ర మోడీ ప్రభుత్వంలోని నీతి ఆయోగ్ ప్రతిపాదించిన చట్టం. ఇప్పటికీ కూడా మోడీ ప్రభుత్వం దాని అమలుకు ప్రయత్నం చేస్తుంది. కానీ దాని బలి మాత్రం జగన్మోహన్ రెడ్డి అయిపోయాడు. అలాంటి కీలకమైన భూ సమస్యల పరిష్కారం కూడా మిథ్యగా పదిహేను నెలలైనా మిథ్యగానే మిగిలిపోయింది. చూడండి, ప్రజాక్షేత్రంలో అభివృద్ధి కనిపిస్తలేదు, భూ సమస్యలు మిథ్యగానే మిగిలిపోయాయి, ఎమ్మెల్యేలు బరి తెగిస్తున్నారు, దోచుకుంటున్నారు. ఇది కూడా ఆంధ్రజ్యోతి కథనమే కదా, పేజ్ వన్ కథనం. ఎమ్మెల్యేలు దోచేస్తున్నారు. మరి ఏంటి, what is happening? P four ఒక పిచ్చి, అదొక భ్రష్టు పట్టిస్తున్న ఐడియా. మరి what is happening? ఇవన్నీ ఆంధ్రజ్యోతి కథనాలు, మళ్ళీ ఎవరీ కావు. ఆంధ్రజ్యోతి కథనాల ఆధారంగా ఏం జరుగుతుంది అనేది ఆలోచించుకోవాలి కదా.